ఇదే గ్రాండ్ ఎదురుగా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వాడు వెంకట్ కుమారు ఫాదర్ అయిన సందర్భంగా పార్టీ ఇస్తున్నాడు. ఈరోజు వీడియో అంతా దాని గురించే ఉంటుంది, చూడండి. గ్రాండ్కి వచ్చినాము హోలీలో. ఈరోజు కూల్ డ్రింక్స్ అవి తీసుకొని పోవాలా.
ఏదో వస్తాను నీతో పడితే.
అవునులే.
ఏమన్నా చెప్పేది?
అంటే ఇప్పుడు ఒకటే కదా కావాల్సింది మనకి.
పెద్దది తీసుకున్నాము.
అంటే కూల్ డ్రింక్స్ ఆ లాస్ట్లో ఏమైనా ఉన్నాయో. మామూలుగా చికెన్ ఈ విధంగా పెట్టుంటారు ఇక్కడ కువైట్లో. టిన్నులు తీసుకుందామా? ఓపెన్ లేదురా దీంట్లో. గుడ్ కాదు, పరువు తీసేసినావు కదరా. స్ప్రైట్ ఏదైనా తీసుకుందామా? ఆ?
పెప్సీనే బాగుంటుంది అంటే.
అవునా, ఓకే. కూల్ ఉన్నదేమో చూడు, లేకపోతే లోపల ఉండేటిది. ఆ? Okay bye. ఇప్పుడు వాడు ఆర్డర్ పెట్టాడు, ఇంకా ఆర్డర్ పెట్టలేదా? గ్రాండ్లో ఈ రెండు బిల్లు ఆ పక్క. మళ్ళీ అట్లా రావాలేమో తిరుక్కొని. కౌంటర్ వేయడానికి వచ్చినాము, ఇప్పుడు మళ్ళీ రిటర్న్. సరే, తూనీస్ ఇది ఆ ఏరియా. జ్యూస్, టాంగో జ్యూస్, చాక్లెట్లు. చేపలు పోవాలంటే మన వాళ్ళంతా ఇక్కడే తీసుకునేది.
కూల్ డ్రింక్ తీసుకోవడం అయిపోయింది, బయలుదేరుతాం ఇప్పుడు. మన శ్రీకాంత్ కూడా డ్యూటీ అయిపోయిందంట, వచ్చుంటాడు ఈ టయానికి. అక్కడికి వెళ్ళేసినాక, ఆర్డర్ పెట్టినాక, ఇప్పుడు ఈ ఆఫర్లో ఉండేటి తీసుకోవాలి మనం. KFC order పెట్టున్నాడు. మామూలుగా కువైట్కి ఎవరన్నా కొత్తగా వచ్చి సిమ్, కొత్త సిమ్ అయితే ఇప్పుడు మామూలుగా నార్మల్గా తీసుకోవాలంటే 5.5 దినారు, 6 దినాలు పడతాయి. మామూలుగా మనం కొత్తగా సిమ్ తీసుకున్న వాళ్ళు అయితే ఫస్ట్ సారి ఆఫర్ ఇస్తారనమాట 4 దినార్లకి.
ఇది ఇషారా తూనిస్ బ్రో. మేము KFC దగ్గర వెళ్తున్నాం. అక్కడ శ్రీకాంత్ ఆల్రెడీ వెయిటింగ్లో ఉన్నాడు. బై the by, Mastan కూడా అక్కడికే వస్తాడు KFC దగ్గరికి. మస్తాన్ కొంచెం వర్క్ ఉంది ఈరోజు, ఏదో ఒక టైంలో వస్తాడు.
కోర్ట్ అది, కువైట్లో కోర్ట్ ఇది. మొత్తానికి మన ప్లేస్కి వచ్చేసినాము. ఇంతకుముందు వచ్చినప్పుడు ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉండింది. థర్స్డే కాబట్టి, ఫ్రైడే సాటర్డే ఇక్కడ హాలిడే. ఇప్పుడు వర్కింగ్ డే కాబట్టి ఎవరు లేరు, ఫ్రీగా ఉన్నది. Hi bro.
Hi bro, how are you?
Fine.
Joke కాదురా, ఈ మాటలు సీరియస్ రా స్వామి.
ఒరే, ఆ? మనోడు ఆఫర్ కోసం కుస్తీ పడుతున్నాడు.
అది ట్రై చేయకూడదా?
సైట్లో KFCకి.
ఎన్నిసార్లు తీసుకున్నావు?
ఆ? ఒరే, నేను గత 5 ఏళ్ళుగా వాడుతున్నా దాన్ని.
ఫస్ట్ మూడు ఆర్డర్లే.
ఆ.
సరే, నాకు తీసుకురా.
ఇప్పుడు అది నువ్వు ఈ ట్రై చేసి రాలా?
త్వరగా చెయ్యి, మంచి ఆఫర్లు బుక్ చేయి, మంచి ఆఫర్లో.
8 పీస్ ఇదే.
ఏంది బ్రో, ఇంతకు నీకు ఆర్డర్ చేయడం వస్తుందా రాదా?
కార్డు అడుగుతాను, కార్డు.
కార్డు నీకు రాకుండా ఇట్రా, నేనేనా చేస్తా. ఆ? ఎంతవరకు చదివినావు? మా నాన్న వెంకటేష్ ఆర్డర్ వచ్చింది, రిసీవ్ చేసుకుంటున్నాడు ఆర్డర్.
ఒక్క నిమిషం, ఒకటి ఆర్డర్ ఇచ్చినాము, ఒకటి సరిపోదని ఇప్పుడు మనోడు ఇంకోటి ట్రై చేస్తున్నాడు. వీడియో కోసమే టీ షర్ట్ తీసుకో, వాడు పిలిచాడు చూడు.
ఎక్కడ రా? కిందకి పోదామా లేదా? పైకి పోదామా? అరే దాన్ని తీసుకురా. ఈడు అవన్నీ ఎత్తుకొచ్చేదానికే తెచ్చిన వాడిని, లేకపోతే ఈడు ఎక్కువ తింటాడు మా అందరికంటే, ఈడే ఎక్కువ తినేది. అందుకోసం లగేజ్ అంతా ఈడే మోసేది. ఆ? బాగా సెట్ అయింది పారా నీకా? ఉన్నాడు కానీ. మా అందరిలో ఎక్కువ తినేది ఈ పిల్లోడు, పార్టీ ఇచ్చేది అతను. ఈయనే KFC చేసిన తాత.
ఎవరికో ఫోన్ చేసినాడు, అడుగుతున్నారు.
పైకి వచ్చినాము, లైటింగ్ బాగున్నది. తీరా. ఇట్లా ఇట్లా దగ్గరికి వచ్చి, ఈ దగ్గరికి వచ్చి ఈ వీడియో దిద్దురా.
తీస్తాను, ఈడ కూర్చొని. చికెన్ స్పైసీ స్పైసీ యమ్మీ యమ్మీగా ఉన్నది.
ఇదైతే ఇది బాగా వ్యూ కనిపిస్తుంది. ఈడైతే వ్యూ బాగున్నది.
మస్తాన్ ఫోన్ కొట్టండి రా.
డీసెంట్గా లేదురా. ఇదైతే బాగా చూస్తాను.
ఈడే బాగుందిరా. రే శ్రీకాంత్, ఈడే బాగుంది. రే.
మనోడంతా అరేంజ్మెంట్ చేస్తున్నాడు. ఇది కూడా తీసేరా, మూత ఒకసారి చూపిస్తా. నవ్వురా, అరే నవ్వుతా పెట్టు, ఏదో డబ్బులు ఎక్కువ అయిపోయిందని ఫీల్ అవ్వకాకు. అది ఆ డైలాగ్ రావాలా, తింటే తిన్నంత అని చెప్పు. ఆ? కానీ కానీ వాడు ప్లేట్లో పెట్టను రా.
మరి పెట్టమంటావు మరి.
నువ్వు తీ. ఒరే, నేను అట్టగా చెప్పింది, నువ్వు ఒకసారిగా పెట్టురా, నేను వీడియో తెచ్చానని చెప్పిన. ఓకే. అయ్యా, అయి బెయ్యా, ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నీ అన్నీ చెప్పాలంటారా? బడికి పోతున్నారు ఇప్పుడు మీరా? ఎన్ని చెప్పింది ఈరోజు? నీ కౌంట్ 8 తగ్గకూడదు. క్యాప్స్ అది వేడి, టమాటా కెచప్. ఓకే. కానీ పోయి వచ్చానులే.
వాడు వచ్చానంట, ఒకటి.
తాగే దాంట్లో ఫస్ట్ ఉంటాడు వీడు, కానీ మొక్కమాటంలే. వీడియో మటు సూపర్గా వచ్చింది ఇది.
మామ, కంగ్రాచులేషన్స్ బా. మనోడు బాబు స్పెషల్. రిసీవ్ చేసుకోరా. ఏరా, కంగ్రాచులేషన్స్ ఏం చెప్పవా? కూర్చో, వాడి పక్కనే కూర్చో. కానీ వాడి పక్కనే కూర్చో. వాడు నువ్వు లోపల పోనీరా. ఓకే. ఒకటి ఓపెన్ చేసి చాలు, దాన్ని ఎందుకు కలపెడతావు? ఇది ఏదో ఒకటి ఉన్నాయిలే. ఎవరు వాడు మళ్ళీ తినేసారు, మేము వచ్చి తల్లికి అనుకుంటారు. లెగ్ పీసులు పెట్టరా మనోడికి, మొఖమాట పడగాక. ఈరోజు నీ టార్గెట్ 8. కానీ పోయి పిన్నా.
చీప్‌గా ఇండియా రెస్టారెంట్ పెట్టింది చీప్‌గా.
ఖాళీగా ఉన్నదా?
చీప్‌గా ఇండియా రెస్టారెంట్ పెట్టింది.
వయ్యారి బర్గర్ కింగ్ చూడు, ఆ అన్న ఏం వచ్చిన నుంచి ఫోటోలు ఎత్తుకోవాలి, ఎత్తుకోవాలి అనేసి వస్తా ఉన్నాడు. ఏందో ఆ మనిషి, ఇదో ఈ మనిషి ఈరోజు పార్టీ ఇచ్చినాడు. ఆ అన్న ఏందో లగేజ్ పెట్టుకున్నాడు. ఏందో రే రే అంట. ఏంది ఇది? సూపర్ గాయ్స్, ఇదంతా ఈరోజు వెంకటేష్ అన్న పార్టీ ఇచ్చిదో, ఆ అన్నే పార్టీ ఇచ్చింది. చూడండి లొకేషన్ చూడండి ఎంత బాగున్నదో. టిక్ టాక్‌లో ఈసారి మాదే ఈసారి కప్పు.
ఏంది మామూలుగా కాదు, దుమ్ము లేపుకోనా చూడ. లొకేషన్ చూడా, ఎక్క బొమ్మల చిత్రం చూడా. అద్దో ఆడక. అవునా, ఒకసారి ఫేస్ రన్ ఇచ్చుకోన్నా. అబ్బా సూపర్ కాదు, సూపర్ నా అబ్బా. శ్రీకాంత్ అన్న అసలు కనపరాలా చూడా. ఇదో సూపర్గా ఉన్నది లొకేషన్ ఇదే. ఎవరు? ఆ? ఆ. హాయ్ గాయ్స్, ఈసారన్నా మాకు 1 మిలియన్ అన్నా రావాలా ఈ వీడియోకి డెఫినెట్గా. చూడండి ప్లీజ్ గాయ్స్, అందరూ షేర్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడు ఆ మధ్యలో పోయింది ఛానల్.